మనకు ఎవరూ లేనప్పుడు ఖచ్చితంగా ఆ పైవాడు తోడుగా ఉంటాడు అంటారు. అది నిజమేనన్న విషయం ఈ స్టోరీ వింటే తెలుస్తుంది. రైల్వే స్టేషన్లో ఒక మహిళ కన్న కొడుకును ఒళ్ళో పెట్టుకుని ఒంటరిగా ఎవరి కోసమో ఎదురు చూస్తోంది. ఇంతలో ఒక కుర్రాడు ఆమె దగ్గరకొచ్చాడు. అతను అడిగిన ప్రశ్నకు ఆమె షాక్ అయింది. ఇంతకు ఏం జరిగింది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బెనారస్లోని కంటోన్మెంట్ రైల్వే స్టేషన్లో తెల్లవారుజామున 4 గంటల సమయం. తేలికపాటి పొగమంచులో అదే ప్లాట్ఫామ్ నంబర్ 4వ నంబర్ బెంచీపై తన్వి అనే యువతి కూర్చొని ఉంది. ఆమె తన 2 ఏళ్ల కుమారుడు పరీక్షిత్ను ఒళ్ళో పెట్టుకుని నిశ్శబ్దంగా కూర్చుంది. కళ్లలో కన్నీళ్లు, మనసులో అలజడి. అటుగా వెళ్తున్న ప్రతి రైలింజన్ చప్పుడు విని ఆమె కొంచెం ఉలిక్కిపడేది. మనసులో ఉదయించే ఆశ నేల మీద పడిపోయినట్టుగా ఉండేదామెకు. చిన్న కుమారుడు పరీక్షిత్ కొన్నిసార్లు పాపిడి అమ్మేవాళ్ల వైపు, కొన్నిసార్లు బిస్కెట్ అమ్మేవాళ్ల వైపు చేతులు చాపేవాడు. తన్వి అతని చేతిని పట్టుకుని ప్రేమగా వద్దు బాబు అనేది. ఆమె గొంతులో ఆప్యాయత ఉంది. కానీ ఆకలితో ఉన్న బిడ్డను చూసి నిస్సహాయతతో కనిపించేది. అదే బెంచీకి కొంత దూరంలో 28 ఏళ్ల కుర్రాడు అన్ష్ కూర్చొని ఉన్నాడు. ఢిల్లీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతను పండుగను సెలబ్రేట్ చేసుకుని తిరిగొస్తున్నాడు. ఉదయం తన్విని చూశాడు. పసుపు రంగు శాలువా ధరించిన ఆమె ఆగిన ప్రతి రైలును వెతుక్కుని తిరిగి వస్తోంది. అతని కళ్లలో ఉన్న ఒకే ఒక్క ప్రశ్న, ఈమె ఎవరు? ఇన్ని కష్టాల్లో ఒంటరిగా అంత ధైర్యంగా రైల్వే స్టేషన్లో ఉంది. పరీక్షిత్ మూడోసారి పాపిడి అమ్మే అతని వైపు చేతులు చూపించినప్పుడు అన్ష్ అక్కడి నుంచి లేచి పాపిడివాడిని పిలిచి ఒక ప్యాకెట్ తీసుకుని తన్వి ముందుకు తీసుకొచ్చి నీ స్నేహితుడిగా భావించి తీసుకో అని చెప్పడంతో తన్వి షాక్కి గురైంది. ఆమె ఆత్మగౌరవం గాయపడినట్టుగా చూసింది. దీన్ని ఎందుకు కొన్నారు? ఈరోజు కొంటారు, రేపెవరు కొంటారు? వాడు అడుగుతూనే ఉంటాడు. ఆకలితో అలసి అడగడం మానేస్తాడు. పర్వాలేదు, పిల్లాడు కదా అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఈ ఒక్క ప్యాకెట్కి ఏమైపోతుంది అంటూ అన్ష్ చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. తన్వి ఏమీ మాట్లాడలేదు. ఆ పాపిడి ప్యాకెట్ తీసుకుని తినేటప్పుడు మొదటిసారిగా నవ్వుతున్న తన కొడుకు వైపు చూసింది. ఆ క్షణంలో అన్షుకు అమాయకత్వపు చిరునవ్వు నచ్చింది. కాసేపటి తర్వాత అన్ష్ దగ్గరకొచ్చి మెల్లగా, ఎక్కడికి వెళ్ళాలి? మీరు ఉదయం నుండి ఇక్కడ కూర్చోవడం నేను చూస్తున్నాను. ఏదైనా సమస్య? అడిగాడు ఎంతో ఆప్యాయంగా. తన్వి మొదట సంకోచించింది. తర్వాత కొంచెం ధైర్యం చేసి ఢిల్లీ వెళ్ళాలి అని చెప్పింది. జనరల్ టికెట్ ఉంది, కానీ చాలా రద్దీగా ఉంటుంది. నేను బిడ్డతో ఎక్కే ధైర్యం చేయలేను. అందుకే రద్దీ లేని రైలు గురించి నేను వెతుకుతున్నాను అంది. ఓహ్, మరదా, దానికి మీరు ఎందుకు ఆందోళన చెందుతున్నారు? నేను కూడా ఢిల్లీ వెళ్తున్నాను. నాకు ఏసీ కోచ్ టికెట్ ఉంది. నా క్యాబిన్లో ప్లేస్ కూడా ఉంటుంది. నాతో రండి, నేను టీటీతో మాట్లాడతాను అని అన్ష్ నిజాయితీగా చెప్పాడు.
అప్పుడు తన్వి కొన్ని క్షణాలు ఆలోచించి సరే అంది. నాకు జనరల్ టికెట్ మాత్రమే ఉంది, టీటీ ఏదైనా అడిగినా నా దగ్గర డబ్బు కూడా లేదు అంది. టికెట్ నేను చూసుకుంటాను, మీరు నడవండి అన్నాడతను. ముందు ఆమె సంకోచించింది, కానీ తరువాత తల ఊపింది. ఇక ఇప్పుడు ఆమెకు వేరే మార్గం కూడా లేదు మరి. కొన్ని నిమిషాల తర్వాత రైలొచ్చింది. అంష్ తన్వి బ్యాగును తీసుకుని ఏసీ కోచ్ వద్దకు వెళ్ళాడు. మొదటిసారిగా తన్వి బ్యాగ్నే కాదు, గుండె భారాన్ని కూడా ఎవరో తగ్గించినట్టుగా అనిపించింది. లోపలికి వెళ్ళగానే చల్లటి గాలులకు తన్వి భయపడింది. ఎందుకంత చలిగా ఉంది అని అడిగింది. నువ్వు మొదటిసారి ఏసీ కోచ్కొచ్చావుగా అన్నాడు అంష్ చిరునవ్వుతో. ఇంతలో టీటీ వచ్చాడు. తన్వికి ఇంకా భయం పట్టుకుంది. టీటీ రాగానే అంష్ సైగ చేసి కొంత దూరం తీసుకెళ్లాడు. తన్వి దూరం నుంచి చూసింది. కొద్దిసేపటి తర్వాత టీటీ నవ్వి వెళ్ళిపోయాడు. అప్పుడు తన్వి ప్రశాంతంగా కూర్చుంది. అంష్ వెనక్కి తిరిగి చూడగానే మొదటిసారి తన్వి కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఇదంతా ఎందుకు చేశావు అని అడిగింది. ఎందుకంటే నేను మనిషిని, మానవత్వం ఇంకా బతికే ఉంది అన్నాడు. అతని మాటలు తన్వి హృదయాన్ని తాకాయి. ప్రయాణం మొదలైంది. ఇప్పుడు తన్వి ఇంకా భయపడుతోంది. ఇప్పుడు అకస్మాత్తుగా ఒక అపరిచితుడు తన కోసం చాలా చేస్తున్నాడు, శ్రద్ధ చూపిస్తున్నాడు. అయితే ఇతన్ని నమ్మొచ్చా అనుకోవడం మొదలుపెట్టింది. నమ్మడం సులభం కాదు. కాసేపటి తర్వాత అంష్ మెల్లిగా, నీకభ్యంతరం లేకపోతే ఒక విషయం అడుగుతాను అన్నాడు. తన్వి అతని వంక చూసి అడగండి అంది. ఈ చిన్నారితో ఒంటరిగా ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నావు? ఏదైనా సమస్య ఉందా అని అడిగాడు. తన్వి కన్నీళ్లు పెట్టుకుంది. కానీ ఇప్పుడు ఆమె తన బాధను ఎవరితోనైనా పంచుకోవాలనుకుంది. నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టింది. నాకు 2.5 ఏళ్ల క్రితం వివాహమైంది. నా భర్త పేరు సురేష్. అతను ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. మొదట్లో అంతా బాగానే ఉంది. కానీ క్రమంగా అతని మద్యం అలవాటయింది. నా కొడుకు పుట్టాక ఒకరోజు అకస్మాత్తుగా అతను బైక్ ప్రమాదంలో మరణించాడు. దాంతో నేను పూర్తిగా ఒంటరిగా మిగిలిపోయాను. ఇక మా అమ్మ వాళ్ళు అత్తగారితో ఉండమన్నారు. కానీ వాళ్ళు మాత్రం మా అబ్బాయే లేనప్పుడు మీరు మాకేమీ కారు అన్నారు. అంష్ నిశ్శబ్దంగా ప్రశ్నలు అడగకుండా ఆమె మాటలు వింటున్నాడు. ఇప్పుడు నాకు ఎవరి సపోర్ట్ లేదు. ఒకరోజు గ్రామానికి చెందిన ఒక తెలిసిన వ్యక్తి పిఎఫ్ పేరుతో కొంత డబ్బును సురేష్ కంపెనీలో ఉంటుందని, అది తీసుకోవచ్చని చెప్పడంతో ఆ ఆశతో ఢిల్లీ వెళ్తున్నాను అంది తన్వి. ఈ బిడ్డే నా సర్వస్వం, వాడి కోసం నేను ఏమైనా చెయ్యాలి అంది. అంష్ చెయ్యి చాచి ధైర్యం చెప్పి, ఇప్పుడు నువ్వు ఒంటరివి కాదు అన్నాడు. ఈ ఒక్క మాట తన్వికి కొన్ని క్షణాలు ఓదార్పునిచ్చింది.
అన్ష్ తన బ్యాగులో నుంచి తినడానికి కొంచెం ఫుడ్ని బయటకు తీశాడు. ఫ్రూట్స్, అన్నం, బంగాళదుంప కర్రీ ఉంది. ఆకలేస్తూ ఉంటుంది, కొంచెం తినండి అన్నాడు. తన్వి మొదట నిరాకరించింది. అలసిపోయి తన ఒడిలో నిశ్శబ్దంగా నిద్రపోయిన తన కొడుకు వైపు చూసింది. తరువాత నెమ్మదిగా చెప్పింది, సరే కొంచెం రొట్టె ఇవ్వండి అని ఇద్దరూ కలిసి కూర్చుని తిన్నారు. తెల్లవారుజామున 4 గంటల వరకు ఇద్దరూ మాట్లాడుకుంటూ నిద్రలోకి జారుకున్నారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్కు రాగానే అంశు నిశ్శబ్దంగా పరీక్షిత్ను ఒడిలో పెట్టుకుని రండి వెళ్దాం అన్నాడు. నేనిప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఈ ఉదయం ఈ పిల్లవాడితో నేను ఎక్కడ ఉండాలి అనుకుంటోంది. అప్పుడు అంష్, మీరు నా ఫ్లాట్లో రిలాక్స్ అవ్వండి, నేను ఒక గదిలో ఉంటాను అన్నాడు. ఉదయం 10 గంటలకు కంపెనీకి వెళ్దామని అంష్ చెప్పాడు. ఇప్పుడు ఇతన్ని నమ్మడం తప్ప మరో మార్గం లేదని తన్వీకి తెలుసు. దాంతో ఆమె అతనితో కలిసి అతని రూమ్కి వెళ్ళింది. ఆ రోజు ఉదయం ఢిల్లీ వీధులు నిశ్శబ్దంగా ఉన్నాయి. చుట్టూ సన్నటి సూర్యకాంతి ఉంది. కానీ తన్వి మనసు ఇంకా మేఘాలతో నిండిన ఆకాశంలా ఉంది. ఆమె ట్యాక్సీ కిటికీలో నుంచి బయటకు చూస్తోంది. కానీ ఆమె హృదయం మళ్లీ తన ఊరి వైపు మళ్ళుతోంది. వారు ఫ్లాట్కు చేరుకునేసరికి అన్ష్ ఆమె ముఖంలో అశాంతిని గ్రహించాడు. అప్పుడు అన్ష్ తలుపు తెరిచి, నువ్వు ఈ గదిలో ఉండు, భయపడొద్దు, నేను ఇంకో గదిలో ఉంటాను అని చెప్పాడు. తన్వి గదివైపు చూసింది. సాధారణ 2 పడక గదుల ఫ్లాట్ కొంచెం గజిబిజిగా ఉంది. కానీ శుభ్రంగా సురక్షితంగా ఉంది. కొడుకుని మంచం మీద పడుకోబెట్టి ఒక మూలన కూర్చొని నిద్రలోకి జారుకుంది. పరీక్షిత్ ఇంకా గాఢ నిద్రలో ఉన్నాడు. తన్వి నిద్రలేచి రెడీ అయింది. ఆమె ఆ గదిని శుభ్రంగా ఉంచడం స్టార్ట్ చేసింది. వంటగదిలోని పాత్రలు సర్దింది. ఫ్లాట్ని నీట్గా సిద్ధం చేశాక తన్వి మనసు కాసేపు స్థిమితపడింది. చివరకు ఆఫీస్కి రెడీ అయ్యాక ఆమెను చూసి కాస్త ఆశ్చర్యపోయాడు. మీరు విశ్రాంతి తీసుకోండి, క్లీన్ చేయాల్సిన అవసరం లేదు అన్నాడు. తన్వి చిన్నగా నవ్వి, నేను అమ్మాయిని కదా, సర్దడం నాకు అలవాటే. దాంతో అన్ష్ ఏమీ మాట్లాడలేకపోయాడు. ఆమె చిరునవ్వులోని ఆత్మగౌరవం అతనికి నచ్చింది. అతను వెళ్ళేటప్పుడు తన్వితో అన్నాడు, మీరు హ్యాపీగా ఉండండి, నేను మధ్యాహ్నానికి తిరిగి వస్తాను, కలిసి కంపెనీకి వెళ్దాం అన్నాడు. మధ్యాహ్నం అన్ష్ తిరిగొచ్చేసరికి తన్వి రెడీగా ఉంది. ఆమె తన కొడుకును చక్కగా ముస్తాబు చేసింది. ఇద్దరూ ఆఫీస్కు వెళ్లారు. ఒక పెద్ద కంపెనీ బిల్డింగ్ ముందు నిలబడి చూసింది. మనసులో కొంచెం కంగారు పడింది తన్వి. కానీ అన్ష్ ఆమెని లోపలికి తీసుకెళ్లాడు. లోపల అన్ష్ రిసెప్షన్ దగ్గరకు వెళ్లి మేనేజర్ మిస్టర్ ఘోష్ను కలుసుకున్నాడు. ఆమె సురేష్ కుమార్ భార్య, ఆమె భర్త పీఎఫ్ని క్లెయిమ్ చేయాలి అన్నాడు. మేనేజర్ పైనుంచి కింది వరకు తన్వి వైపు చూశాడు. ఆ చూపులో సానుభూతి తక్కువగా, అనుమానం ఎక్కువగా కనిపించింది.
చూడు మేడం, మీ భర్త పిఎఫ్ ఖాతాకు నామినీ మీ మామగారి పేరు ఉంది కాబట్టి మీరు దానిని క్లెయిమ్ చేయలేరు అన్నాడు. దాంతో తన్వి మొహం ఎర్రబడింది. కానీ అతను గ్రామంలో ఉన్నాడు కదా, అతను నామినీ అన్న విషయం మా ఆయన నాకెప్పుడూ చెప్పలేదు అంది. మేనేజర్ కుర్చీలో వాలి, మీరు నెంబర్ ఇవ్వండి, రేపటిలోగా కన్ఫర్మ్ చేసి చెప్తాము అన్నాడు. తన్వి నెంబర్ ఇచ్చింది. కానీ ఆమె మనసులో అశాంతి కనిపించింది. అంతా సవ్యంగా ఉందా అని అంష్ అడిగాడు. తన్వి మెల్లిగా అంది, లేదు, మేనేజర్ కళ్లలో ఏదో భావం కనిపిస్తోంది, నాకేమీ అర్థం కావడం లేదు అంది. సరే, నేను చూసుకుంటానుగా అంటూ ఇద్దరూ తిరిగి ఫ్లాట్కు చేరుకున్నారు. కానీ ఆ రాత్రి తన్వికి నిద్ర పట్టలేదు. ఉదయం ఫోన్ మోగగానే ఘోష్ గొంతు వినిపించింది. మీ ఆయన పిఎఫ్ అమౌంట్ని మీ మామగారు విత్డ్రా చేశారు అని చెప్పాడు. అది విని తన్వి షాక్ అయి కన్నీళ్లు పెట్టుకుంది. నాకు కొడుకు ఉన్నాడన్న విషయాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. నేను దేనికోసం పోరాడాలి, ఎవరికోసం బతకాలి, నాకేం మిగిలి ఉంది అంటూ ఏడ్చింది. అప్పుడు అంష్ ఆమె భుజం పట్టుకున్నాడు. తన్వి, నేను నీతోనే ఉన్నాను, నువ్విక్కడే ఉండు, నీకో పని చూస్తాను అన్నాడు. తన్వి ఏమీ అనకుండా కొడుకుని గుండెలకు హత్తుకుంది. రోజులు గడిచాయి. ప్రస్తుతం తన్వి అంష్ ఫ్లాట్లో ఉంటోంది. తన కుమారుడు పరీక్షిత్తో కలిసి ఆమె ఇంటిని చూసుకుంటుంది, శుభ్రపరుస్తుంది, సమయానికి వంట చేస్తుంది, ఇలా అన్ని పనులు చేస్తోంది. అంష్ ఆమె ఏం చేసినా కాదనడు. అతని మనసు మారడం మొదలైంది. అతడికి తన్వి కేవలం స్టేషన్లో కూర్చున్న యువతి మాత్రమే కాదు, బదులుగా ఆమె ఇప్పుడు ధైర్యవంతురాలైన తల్లి, నిజాయితీ గల వ్యక్తిగా ఆమె బాగా నచ్చుతోంది. పరీక్షిత్ కూడా ఇప్పుడు అంష్తో కలిసిపోయి అతని ఒడిలో ఆడుకుంటున్నాడు, పడుకుంటున్నాడు. ఒకరోజు సాయంత్రం అంష్ ఆఫీస్ దగ్గర నుండి వచ్చేసరికి తన్వి కిటికీ దగ్గర కూర్చుని ఉంది. కళ్ళు గతంలోకి తొంగి చూస్తున్నాయి. అంష్ దగ్గరకొచ్చి, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. తన్వి నవ్వింది. కానీ ఆ చిరునవ్వులో ఏదో వెలితి. అంష్ నిశ్శబ్దంగా తన్విని చూస్తూనే ఉన్నాడు. తన హృదయంలో దాగి ఉన్న భావోద్వేగాన్ని మొదటిసారిగా గ్రహించాడు. ఇప్పటిదాకా మానవత్వానికి, సానుభూతికి మాత్రమే పేరుగా ఉన్న తన్వితో ఇప్పుడు మెల్లమెల్లగా చెప్పలేని బంధం ఏర్పడుతోంది. కొన్ని రోజుల తర్వాత అంష్ అర్ధరాత్రి ఆఫీసు నుండి తిరిగి వచ్చినప్పుడు తన్వి మొదటిసారిగా అతని కోసం తలుపు తెరిచి ఆహారం రెడీ చేసింది. అంష్ నవ్వాడు. భోజనం బాగుంది, నీ మనసుతో చేశావు అన్నాడు. ఆ రాత్రి ఇద్దరూ చాలా మాట్లాడుకున్నారు. కానీ మరుసటి రోజు ఉదయం తన్వి చెప్పిన ఓ మాట అంష్ హృదయాన్ని కదిలించింది. నేను గ్రామానికి తిరిగి వెళ్లాలనుకుంటున్నాను. ఇక్కడ అందరూ మన గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అది నేను తట్టుకోలేకపోతున్నా అంది. అంషు ఊపిరి బిగబట్టి అతని కళ్లలోకి లోతుగా చూసి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను తన్వి, ఎవరి మాటలో విని కాదు, నా మనసుకు నువ్వు బాగా నచ్చావు అన్నాడు. నీతో నీ కొడుకుతో నాకు గాఢమైన అనుబంధం ఏర్పడింది. మీరు లేకుండా ఇప్పుడు నేను లేను అన్నాడు.
తన్వి చేతిలో నుంచి నీళ్ల గ్లాసు జారిపోయింది. ఈ నిర్ణయం ఎంత కష్టమో తెలుసా? అయినా నేను వితంతువును, నాకింకో పెళ్లి చేసుకోవాలని లేదు, నాకు ఆల్రెడీ ఒక పిల్లవాడున్నాడు అంది. నీ గతం నాకొద్దు తన్వి, నువ్వు కావాలి, నీ సాంగత్యం, నీ కొడుకు నా కొడుకు అంతే అన్నాడు. తన్వి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వణుకుతున్న పెదవులతో మీ పేరెంట్స్ ఒప్పుకుంటారా అని అడిగింది. అంష్ చిరునవ్వు నవ్వి, నేనిప్పటికే మా అమ్మా నాన్నలతో మాట్లాడాను, వాళ్ళకు అభ్యంతరం లేదు అని చెప్పారు అన్నాడు. కొన్నిసార్లు ప్రేమ ఓడిపోవచ్చు, కానీ అన్నిసార్లు కాదు అని ఆ రోజు తన్వికి అర్థమైంది. అతని ఉద్దేశం నిజమైతే జీవితమంతా నా కొడుకుతోనే గడుపుతానంటే అవుననే చెప్తాను అంది మృదువుగా. కొన్ని వారాల వ్యవధిలోనే అంతా మారిపోయింది. అంష్ తన్విని నిరాడంబరంగా మొహమాటం లేకుండా దండలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు. ఆ రోజు పరీక్షిత్ కూడా చాలా సంతోషంగా నవ్వుతూ ఉన్నాడు. ఎందుకంటే అతనిప్పుడు మమ్మీతో పాటు డాడీ కూడా ఉన్నాడు. అందుకే వివాహం తర్వాత ఆమె జీవితం మారిపోయింది. ఇప్పుడు అతని ఇంట్లో తన భార్య చేతి కాఫీ తాగుతున్నాడు. ఎవరూ తనను ఏమీ అనకుండా చూసుకుంటున్నారు. అలాగే పిల్లాడి నవ్వులు వినిపిస్తున్నాయి. తన్వి తన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంది. ఆమె ఇంటి నుంచి ఒక బొటిక్ని రన్ చేస్తూ ఉంది. క్రమంగా తన్వి సంపాదించడం ప్రారంభించింది. ఒకసారి స్టేషన్ బెంచ్ మీద ఒంటరిగా కూర్చున్న మహిళ ఇప్పుడు చాలా ఎత్తుకు ఎదిగింది. కాలం గడుస్తోంది. పరీక్షిత్ పెద్దవాడయ్యాడు. అంష్ తన్వి దంపతులకు ఇప్పుడు ఒక అమ్మాయి పుట్టింది. ఇప్పుడు ఆ ఫ్లాట్లో 4 హృదయాలు ఉండే ఒక అందమైన కుటుంబం ఉంది. ఇప్పుడు తన ఫ్లాట్లో కిటికీ దగ్గర కూర్చుంది. కానీ ఈసారి టీ కాదు, చేతిలో పుస్తకం ఉండడంతో ఆమె ముఖంలో దుఃఖం కాదు, తృప్తి కనిపించింది. ఈరోజు ఏమైనా ఆలోచిస్తున్నావా అడిగాడు అంష్. తన్వి చిరునవ్వు నవ్వి చెప్పింది, అవును, మీరు ఆ రోజు కలవకపోతే నేను ఎక్కడ ఉండేదాన్నో అని ఆశ్చర్యపోతున్నాను అని చెప్పింది. అంష్ ఆలస్యం చెయ్యకుండా, దేవుడు నన్ను నిన్ను కలపడానికి నన్ను నీ దగ్గరకొచ్చేలా చేశాడు అన్నాడు. అది తర్వాత నాకు అర్థమైంది అని చెప్పాడు. తన్వి కళ్లల్లో చిన్న కన్నీరు కారింది. కానీ ఈసారి ఆ కన్నీళ్లు సంతోషంతో. తన్వి ఇప్పుడు స్టేషన్లో కూర్చున్న ఆ పాత మహిళ కాదు. ఇప్పుడు ఆమె భార్యగా, తల్లిగా, పారిశ్రామికవేత్తగా, అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు తన కోసం జీవిస్తోందామె. ఇప్పుడు ఒక ప్రేమ ఉంది. ఇదే కదా నిజమైన విజయమంటే. ఒక మహిళ తన భయాలను జయించి తన బిడ్డ కోసం కాకుండా తన కోసం జీవించడం ప్రారంభించే రోజున ఆమె విజయం సాధించినట్టే. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.